ఈ నెల ఐదున కార్తీక పౌర్ణమి పండుగను పురస్కరించుకుని దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయంలో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని శ్రీ గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయ కార్యనిర్వహణ అధికారి సంకటల శ్రీనివాస్ మరియు పూజారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర కార్తీక మాసం సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాహనాలకు ప్రత్యేక పార్కింగ్ స్థలం, మంచినీటి వసతి, క్యూ లైన్లు వేశామని తెలిపారు. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తులు దర్శనం చేసుకోవచ్చన్నారు. కార్తీక పౌర్ణమిని పండుగలను పురస్కరించుకుని భక్తులు ఉదయం గోదావరి నదిలో స్నానాలు చేసి దీపారాధన సంకల్పాలు, సత్యనారాయణ వ్రతాలు కార్యక్రమంలో ఉంటాయని అన్నారు. పెద్ద ఎత్తున భక్తులు దైవ దర్శనం చేసుకుంటారని, దీనికోసం లక్షెట్టిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణమూర్తి ఆధ్వర్యంలో దండేపల్లి, లక్షెట్టిపేట, జన్నారం స్టేషన్ల ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బందితో బందోబస్తు, ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారు.
ఆకుపచ్చ అయిన వారు దర్శనంకు వెళ్ళగలరు.
దర్శనం గమనించాము. ఆశీర్వాదం అయిన.
మేము వస్తాం అందులో. అవును.
శ్రీమన్నారాయణ. కార్తీక మాసం పురస్కరించుకొని వేలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తరించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వేలాది మంది జంటలు కింద వ్రతమండపంలో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరించి కొండపైకి మెట్ల మార్గం గుండా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని మొక్కులు నెరవేర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలోనే ఏకైక అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క దేవాలయం కనుక నలుమూలలో ఉన్నటువంటి యొక్క ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, మన నల్గొండ, ఆదిలాబాద్ ఇలాంటి జిల్లా, హైదరాబాద్ ఇలాంటి జిల్లాల నుండి చాలా మంది భక్తులు వేల సంఖ్యలో కొండకు వచ్చి స్వామివారి యొక్క దర్శనార్థం దర్శనం చేసుకొని వారి యొక్క మొక్కులు నెరవేర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసము హరిహరులకు ప్రీతికరమైనటువంటి యొక్క మాసం కాబట్టి మన పవిత్ర గోదావరి నదీ తీరాన స్వామివారు వెలిసి ఉన్నారు ఇక్కడ క్షేత్రం పైన. కాబట్టి ఇక్కడ విశేషంగా స్వామివారి దర్శనాలు చేసుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
ఈశాన్న శిథిలాచ్చ భీతాః ఘోరేషు తవ్యాధీషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. పవిత్ర కార్తీక మాస మాసాన్ని పురస్కరించుకొని భక్తులు, భక్తాగ్రేసరులు పక్కన ఉన్నటువంటి నదీ తీరాన, గోదావరి నదీ తీరాన స్నానమాచరించి గూడెము దేవాలయములో దీపదానాలు, సంకల్పాలు, వ్రతాలు చాలా పెద్ద సంఖ్యలో జరుగుతూ జరుగుతున్నది. ఈ పవిత్ర కార్తీక మాసము విష్ణు భక్తులకు కానీ, శివ భక్తులకు కానీ, అమ్మవారి భక్తులకు కానీ, ఎలాంటి భక్తులకైనటువంటి అనుకూలమైన మాత్రం అనుకూలమైనటువంటి మాసం ఇది. ఏ భక్తుడైనటువంటి ఆ భక్తుడు ఆ భక్తిలో తరించినటువంటి పవిత్ర కార్తీక మాసము. మా గూడెం క్షేత్రంలో ఉదయము నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు భక్తులతో జనసంద్రంగా మారి వ్రతాలు, కుంకుమార్చనలు, దీపదానాలు, దీప కార్తీక మాస పవిత్ర దానాలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు వచ్చేటువంటి భక్తులకు మా దేవాలయం వారు అన్నదానాలు కానీ, చల్వ పందిళ్ళు కానీ, నీటి వసతి కానీ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు రావడానికి పోవడానికి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్ని రకాల బస్సులు ఆపడానికి కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వారు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిరంతరము దేవస్థాన సిబ్బంది, మా ఈవో గారు కూడా చాలా శ్రమపడుతున్నారు. వారిని ఎప్పుడు అందుబాటులో ఉండుకుంటూ వాళ్ళని చూసుకోవడం జరుగుతున్నది. జై శ్రీమన్నారాయణ.
మాసంలో ఇక్కడ గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర చాలా మంది భక్తులు వస్తారు. ఇక్కడ మేము కూడా వస్తాము. ఇక్కడ సమీపంలో గోదావరి ఉంటది. ఆ గోదావరి దగ్గర మేము స్నానం ఆచరించి ఆడ దీపాలు వెలిగించి అట్లనే ఇక్కడ దేవుని దగ్గర దర్శనం చేసుకొని ఇక్కడ తెలంగాణలో రెండవ సత్యనారాయణ టెంపుల్ అన్నట్టు. ఫస్ట్ అన్నవరం కదా, తర్వాత సత్యనారాయణ గూడెంగుట్ట టెంపుల్ అనేది చాలా సత్యవంతమైన దేవుడు. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తారు. మనం కోరుకున్న ప్రతి కోరికలు నెరవేరుతాయి. ఇక్కడికి వస్తే చాలా సత్యవంతమైన దేవుడు.